ఒక ఊరిలో రామయ్య అనే వ్యక్తికి ఒక ఎద్దు ఉండేది. ఆ ఎద్దు అంటే అతనికి చాలా ఇష్టం. ఆ ఎద్దును ఎప్పుడూ రామయ్య చాలా శ్రద్ధగా చూసుకునేవాడు. ఆ ఎద్దుకి మాత్రం రామయ్య అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఆ ఎద్దు ఇలా అనుకుంటుంది,
ఈ రామయ్యకు గొడ్డు సాకిరీ చేయడమే నా పనైపోయింది. నాకు సరైన తిండి కూడా పెట్టడు. వీడి నుండి నాకు ఎప్పుడు విముక్తి కలుగుతుందో ఏమో.
ఒక్కొక్కసారి ఆ ఎద్దు రామయ్య మాట వినకుండా చాలా మారాం చేస్తూ ఉండేది. ఇదంతా కోతి ఒక చెట్టుపై నుండి గమనిస్తూ ఉండేది. ఏమయ్యా, ఆ ఎద్దు నీకు అవసరమా? దానిని ఎవరికైనా ఇచ్చేయచ్చు కదా. నీ పిల్లల కన్నా నువ్వు దానినే ఎక్కువగా పోషిస్తున్నావు. దానివల్ల వచ్చే లాభం తక్కువ, ఖర్చులు ఎక్కువ. పైగా అది నిన్ను ఎప్పుడూ ఇబ్బంది పెడుతూనే ఉంటుంది.
అది కాదే శ్యామల, ఆ ఎద్దుని నా చిన్నతనంలో మా తాత తీసుకువచ్చాడు. అది నేను ఒకేసారి పెరుగుతూ వచ్చాం. నాకు ఆ ఎద్దు నా తోడబుట్టిన అన్నలా అనిపిస్తాడు. అందుకే అది ఎంత ఇబ్బంది పెట్టినా నాకు విసుగు అనిపించదు. చిన్నపిల్లాడు మారాం చేసినట్లుంటుంది.
బావుందయ్యా నీ చాదస్తం. నాతో చెప్తే చెప్పావు గాని ఇకెవరితోని అనకు. జంతువుల్ని పట్టుకొని అన్నా చంటి పిల్లాడు అని చెప్తే నిన్ను పిచ్చివాడిలా చూస్తారు. అయినా దానిపై అంత ప్రేమ పెంచుకోవడం మంచిది కాదు. అది దూరమైందంటే చాలా బాధపడాల్సి వస్తుంది.
ఏమిటే ఆ పిచ్చి మాటలు? నా ఎద్దుని నా నుండి ఎవరు దూరం చేస్తారు? అది కలలో కూడా జరగని పని.
ఆ ఊరికి దగ్గరలో ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక వయసు అయిపోయిన ఒక ఏనుగు ఉండేది. అది దాని ఆహారాన్ని కూడా అది తెచ్చుకోలేకపోయేది. అది అడవిలో మిగతా జంతువుల్ని భయపెట్టి దానికి కావలసిన ఆహారాన్ని తెప్పించుకునేది.
మీరు తెచ్చే ఆహారం నాకు ఏమాత్రం సరిపోవడం లేదు. రేపటి నుంచి నాకు ఇంకా పండ్లు తీసుకురండి.
ఏంటి కోతి మనకి ఈ బాధ? ఈ ఏనుగు తిండికి ఈ అడవి సరిపోయేటట్లు లేదు. నేను తెచ్చుకున్న పండ్లు కూడా ఆ ఏనుగుకే పెట్టాల్సి వస్తుంది. నేను మంచిగా భోజనం చేసి ఎన్ని రోజులైందో తెలుసా?
అవును చిలక, కానీ నాకు ఈ బాధ త్వరలోనే తీరబోతుంది.
అదెలా కోతి, ఏం చేయబోతున్నావు?
నాకు ఒక అమాయకపు ఎద్దు దొరికింది. దానిని నా స్థానంలోకి తెచ్చి నేను వెళ్ళిపోతాను.
అయ్యో, ఎద్దును మోసం చేస్తున్నావా?
నేను ఎక్కడ మోసం చేస్తున్నాను? మూడు పూట్ల అతని యజమాని దానికి తిండి పెట్టి ఎంతో భద్రంగా చూసుకుంటున్నా ఆ ఎద్దు ఎప్పుడూ బాధపడుతూనే ఉంటుంది. వాళ్ళ యజమానిని ఇబ్బంది పెడుతూనే ఉంది. అలాంటి ఎద్దుకి ఇలాగే జరగాలిలే, నువ్వేం బాధపడకు.
ఒకరోజు ఎద్దు ఖాళీగా ఉన్న సమయం చూసి కోతి ఎద్దు దగ్గరకు వస్తుంది. అయ్యో ఎద్దు, నేను నిన్ను రోజూ చూస్తూ ఉంటాను. ఎప్పుడూ కష్టపడుతూనే ఉంటావు. నిన్ను ఇలా చూసి నాకు చాలా బాధగా ఉంది. నువ్వు నాతో వచ్చేయచ్చు కదా. నీతోనా? ఎక్కడికి? ఇంకెక్కడికి, అడవిలోకి. అక్కడ యజమానులంటూ ఎవరూ లేరు. అడవి నీదే, యజమానివి నీవే. నీకు కావాల్సినంత తిని నిద్రపోవచ్చు. పని చేయాలనే మాటే లేదు. మరి నాతో వస్తావా? ఆ అడవిలో క్రూర మృగాలు ఉంటాయి. అవి నన్ను చంపడం క్షణాల్లో పని. నేను రాను. ఇక నువ్వు వెళ్ళవచ్చు. అయ్యో ఎద్దు, నీకు ఆ భయం అస్సలు అవసరం లేదు. మాకు రక్షగా ఒక పెద్ద ఏనుగు ఉంది. అది మమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. నిన్ను ఆ ఏనుగుకి పరిచయం చేస్తాను. నీ ప్రాణానికి ఏమీ హాని కలగదు. సరే అయితే వస్తాను, వెళ్దాం పద. ఇలా మాయమాటలు చెప్పి కోతి ఎద్దుని అడవికి తీసుకుని వెళ్తుంది. ఏనుగురాజా, ఈ ఎద్దు ఈ అడవిలో మనలో ఒకరిగా కలవాలనుకుంటుంది. సరే కోతి, నువ్వు వెళ్ళి చిలకని పంపించు. చిలక, ఈ ఎద్దు ఈ అడవికి కొత్త జంతువు. ఈ అడవి నియమాలను, చేయవలసిన పనులను ఆ ఎద్దుకు నువ్వే నేర్పించు. సరే ఏనుగురాజా. ఇలా చూడు, మనదంతా ఒకటే పని. రోజు 3 పూటలా పండ్లను సేకరించి ఏనుగురాజుకి ఆహారంగా ఇవ్వాలి. అలా చేయలేదంటే ఏనుగురాజుకి చాలా కోపం వస్తుంది. అప్పుడు నీ ప్రాణానికే ప్రమాదం. అదేంటి చిలుక, ఆ కోతి ఈ విషయాలన్నీ నాకు చెప్పలేదు. ఎందుకు చెబుతుంది? ఆ కోతి ఈ బాధలన్నీ భరించలేక తన స్థానంలో నిన్ను ఉంచి అది పారిపోయింది. సరే పద, ఇప్పుడు ఏనుగురాజుకి ఆహారం తెచ్చే సమయం అయింది. నువ్వు నీ కొమ్ములతో బలంగా చెట్టును గుద్దు. చాలా పండ్లు రాలుతాయి. వాటిని నేను సేకరిస్తాను. ఈ విధంగానే రోజు మనం పండ్లను సేకరిద్దాం. ఇదే విధంగా ఎద్దు చెట్లను గుద్దడం, చిలుక పండ్లను సేకరించడం జరుగుతూ ఉండేది. ఒక పక్క రామయ్య ఎద్దు కనిపించకపోవడంతో చాలా బెంగ పెట్టుకుంటాడు. ఏరా చిన్నా, నన్ను ఒంటరిగా వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావురా? ఏమయ్యా, ఇలానే ఇక్కడే ఉంటావా లేక లేచి ఏమైనా పనికిపోయేదుందా? నన్ను పిల్లల్ని పస్తులుంచుతావా ఏంటి? నిజం చెప్పవే శ్యామల, నువ్వే నా ఎద్దుని ఎవరికో అమ్మేశావు కదా. బావుందయ్యా విడ్డూరం. దాని వేషాలు ఈ ఊరిలో ఎవరికి తెలియక దానిని కొనేవాళ్ళు కూడా ఉన్నారా ఈ ఊళ్ళో? నాకైతే ఏమీ తెలియదయ్యా నీ ఎద్దు గురించి. అయినా ఇలా బాధపడుతూ కూర్చొనే కన్నా ఊర్లోకెళ్ళి నలుగురిని అడుగు, ఏమైనా తెలుస్తుంది. అయ్యా, నా ఎద్దు కనబడకుండా పోయింది, మీరేమైనా చూసారా?
లేదురా రామయ్య, నేనేం చూడలేదు. ఒకవేళ కనిపిస్తే చెప్తానులే. ఒరే గోపయ్య, నా ఎద్దు ఎక్కడైనా కనిపించిందారా? మొన్న ఒకరోజు ఒక కోతి ఎద్దు అడవిలోకి పోతుంటే చూశాన్రా. అది అచ్చం నీ ఎద్దులాగే ఉంది. గోపయ్య మాటలు విని రామయ్య ఎద్దు కోసం అడవిలో వెతకడానికి వెళ్తాడు. ఎద్దు తాను చేసిన తప్పును తెలుసుకొని బాధతో ఇలా అనుకుంటుంది. నాకు నా యజమాని మూడు పూటలా తిండి పెట్టినా నేను కొంచెం సమయం అతని కోసం కష్టపడడానికి ఆయనను ఇబ్బంది పెట్టేదాన్ని. ఇక్కడ రోజంతా కష్టపడ్డా ఒక పూట కూడా సరిగ్గా తినలేకపోతున్నా. నాకు ఇలా జరగాల్సిందేలే. నేను ఎలా అయినా ఈ అడవి నుండి తప్పించుకోవాలి. ఇక్కడే ఉంటే చెట్లను గుద్ది గుద్ది నా తల ముక్కలయ్యేలా ఉంది. ఎద్దు అడవి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. అదే సమయానికి ఏనుగు అక్కడికి వచ్చి ఎద్దును బెదిరించి వెనక్కి పంపిస్తుంది. ఏనుగు ఎద్దుని బెదిరించి వెనక్కి పంపించడాన్ని రామయ్య చూస్తాడు. ఓహో, నా ఎద్దు ఇన్ని రోజులు నా దగ్గరికి రాకపోవడానికి కారణం ఇదన్నమాట. ఆ ఏనుగుని మాయ చేసి నా ఎద్దుని నేను ఎలా నా ఇంటికి తీసుకుపోవాలో నాకు బాగా తెలుసు. ఏనుగు లేచి ఈ చెరుకు గడలు చూసిందంటే వీటిని పూర్తిగా తినేంత వరకు ఇక్కడ నుండి కదలదు. ఇంతలో నేను నా ఎద్దును తీసుకుని వెళ్ళిపోతాను. దూరం నుండే రామయ్యను చూసి ఎద్దు ఉరకలు వేస్తూ వస్తుంది. కోతి ఇదంతా చూసి ఏనుగుకు చెప్పడానికి వెళ్తుంది. ఏనుగు రాజా, అక్కడ ఎద్దు యజమాని వచ్చి ఎద్దును తీసుకెళ్ళిపోతున్నాడు. మీరు త్వరగా రండి. ఆగు కోతి, ఈ చెరుకు గడలు చాలా రుచిగా ఉన్నాయి. వీటిని తిని వెంటనే వస్తా. పదరా చిన్న, నువ్విక్కడ పడ్డ కష్టాలు చాలు. మనం మన ఇంటికి వెళ్ళిపోదాం. రామయ్య ఎద్దును తీసుకుని తన ఇంటిని చేరుకుంటాడు. ఆ రోజు నుండి ఎద్దు రామయ్యని ఏ ఇబ్బంది పెట్టకుండా ఇష్టపడి పని చేసుకుంటూ ఎంతో హాయిగా ఉంటుంది. తన అన్నలా భావించే ఎద్దు మళ్ళీ తన దగ్గరికి వచ్చినందుకు రామయ్య చాలా సంతోషిస్తాడు.